హాయ్ హలో అండి, welcome back to my channel Nimmi Nani vlogs. ఈరోజు శనివారం కాబట్టి నేను సప్త శనివారాల వ్రతం స్టార్ట్ చేశాను. ఆ సప్త శనివారాల వ్రతంలో భాగంగా ఈరోజు రెండో రోజు పూజ అండి. నా పూజ ఎలా చేసుకున్నాను, ఏమేమి ప్రసాదంగా నైవేద్యం ఏమేమి పెట్టాను అనేది ఈ వీడియోలో అయితే మీరు చూసేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ పీఠం అయితే సిద్ధం చేశాను. దాని మీద ఒక కొత్తది క్లాత్ తీసుకొని అదైతే వేసుకున్నానండి. తర్వాత స్వామివారి పటాన్ని ఉంచడానికి కొన్ని బియ్యం అయితే తీసుకున్నాను. ఆ బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ అనేది వేసుకొని ఆ బియ్యం మీద స్వామివారి చిత్రపటాన్ని అయితే నేను పెట్టుకుంటున్నానండి. ముందుగా స్వామివారి ఫోటోకి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి పటాన్ని అయితే ముందుగా ఉంచుకొని అంతా మంచి జరగాలని దండం అయితే పెట్టుకున్నానండి. ఇంకా నెక్స్ట్ మనం 7 శనివారాల వ్రతం అంటే ఖచ్చితంగా పిండి దీపాలు అయితే 7 పిండి దీపాలు పెట్టుకుంటారు కదండి. వాటితో పాటు నేను ఒక 2 మామూలుగా ఇంట్లో వాడే కుందులతో రెండు దీపాలు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ దీపాలతో పాటు పిండి ప్రమిదలు అయితే సిద్ధం చేసుకున్నాను. ఇంకా స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసిమాలను అయితే ఏర్పాటు చేసుకున్నానండి. ఈ తులసిమాల నేనే స్వయంగా కట్టానండి. అంటే ఇంట్లో తులసి మొక్కలు ఉన్నాయి, ఇంకా తులసి ఆకులను అయితే తీసుకొని తులసి మాల అయితే నేను స్వయంగా ప్రిపేర్ చేశాను స్వామివారికి. స్వామివారు ఎంతో అలంకార ప్రియుడు కదండి. ఆయనకి ఇష్టమైన గులాబీలు, మందారాలతో ఇంకా స్వామివారిని అయితే అలంకారం చేశాను. ఆయనకి చాలా ఇష్టం అండి తులసి మాలలన్నీ, తులసి దళాలనేవి. ఆ ఒక్క తులసి దళంతోనే ఆయన ఎంతో సంతృప్తి చెందుతాడు. ఇంకా తులసి మాలని ఆయనకి అలంకరించి ఇంకా పూలను అయితే అలంకరించుకున్నాను. తర్వాత మనం ఏ వ్రతం చేసినా విఘ్నాలు అనేవి ఏమీ కలగకుండా ఉండడానికి వినాయకుడికి ముందుగా పూజ చేసుకుంటాం కదండి. సో అందరూ వినాయకుడి ఫోటో కానీ లేకపోతే విగ్రహం ఏదైనా ఉంటే అదైతే తీసుకుంటారు. నా దగ్గర ఏమీ లేదండి, అందుకే నేను పసుపు గణపతిని అయితే చేసుకుంటున్నాను. పసుపు గణపతిని చేసుకొని పూజలో ఉంచుకొని ఎటువంటి విఘ్నాలు కలగకుండా నా ఈ వ్రతం అనేది సంపూర్ణం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఆ పసుపు గణపతిని అయితే ఉంచుకున్నాను. తర్వాత గంధం కుంకుమ అనేది వేశాను. పసుపు కుంకుమ వేసిన తర్వాత స్వామివారికి ప్రసాదంగా బెల్లం ముక్కనైతే ఉంచుతామండి. ఇంకా పూలు అక్షింతలు కూడా విఘ్నేశ్వర స్వామి దగ్గర పెట్టుకుంటాము. తర్వాత ఇక పిండి దీపాలు పెట్టడానికి తమలపాకులు అయితే తీసుకున్నానండి. దీపం ఏదైనా సరే మనం డైరెక్ట్గా పెట్టుకోకూడదండి. ఆ దీపం వేడికి భూదేవి ఎంతో ఆగ్రహిస్తుందంట. అందుకే పిండి దీపం అనే కాదండి, ఏ దీపం పెట్టినా సరే దీపం కింద ఒక ఆకును కానీ లేకపోతే ఒక ఇత్తడి పళ్ళెము అలా ఏదో ఒకటి ఏర్పాటు చేసుకొని అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. డైరెక్ట్గా దీపం అయితే అట్లా పెట్టకూడదండి. ఇంకా పిండి దీపాలకి స్వామివారి నామాలు అనేవి అలంకరణ చేసుకుంటున్నాను. ఈరోజు మా బాబుకు స్కూల్ కూడా ఉందండి, అందుకే కొంచెం లేట్ అయింది పూజ. కార్తీక మాసంలో ముందు మార్నింగ్ 5:30కే పూజ అనేది కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత మా బాబుని స్కూల్కి పంపించి ఈ పూజను అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అన్నీ ఒకే రోజు చేసుకోవడం చాలా అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కదండి. స్వామివారికి ఇష్టమైన నువ్వుల ఉండలు నైవేద్యంగా ఉంచుకుంటాము. ఇంకా వడపప్పు, పానకము, సలివిడి ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. వాటిని కొంచెం టైం అనేది తీసుకుంది. అందులో తులసిమాల ప్రిపేర్ చేయడానికి నాకు కొంచెం ఎక్కువ టైం పట్టిందండి. ఇంకా తులసి మాలని ప్రిపేర్ చేసుకొని పూలు అలంకరణ చేసుకునేసరికి కొంచెం ఎక్కువ టైం పట్టింది. 8 కల్లా నా పూజ అనేది స్టార్ట్ చేసుకున్నాను. 10 లోపులోనే మనం ఇంట్లో పూజ కానీ ఇంకా ఏదైనా పూజ చేసుకున్నా 10 లోపులోనే మనం కంప్లీట్ చేసుకోవాలండి. మరి ఎక్కువ టైం అయితే ఉంచకూడదు. ఇంకా అట్లా నేను పూజ అయితే స్టార్ట్ చేశాను మా బాబుని స్కూల్కి పంపించేసిన తర్వాత. ఇంకా మనం ఏ పిండి ప్రమిదలో కానీ మనం చేసుకునే 7 సప్త శనివారాల వ్రతం కాబట్టి మనం కుందుల్లో వేసుకునేదైనా సరే, మనం లేకపోతే పిండి ప్రమిదలో వేసుకునేదైనా సరే 7 ఒత్తులని ఒక ఒత్తిగా చేసి మనం దాంట్లో దీపం అనేది వెలిగించాలండి. సో అట్లా 7 ఒత్తులని ఒక ఒత్తిగా చేసి 7 ప్రమిదలను అయితే 7 దీపారాధనకైతే సిద్ధం చేసుకోవాలి. ఇంకా మనం ఒక్కొక్క నూనెతో ఒక్కొక్క విశిష్టత అనేది ఉంటుందండి. ఆవు నెయ్యితో చేస్తే చాలా విశిష్టత ఉంటుంది. కానీ మొత్తం ఆవు నెయ్యితో చేయాలంటే చాలా కష్టం కాబట్టి నేను 2 కలిపి తీసుకున్నాను. నువ్వుల నూనె, ఆవు నెయ్యి కలిపి తీసుకొని దీపారాధనకైతే సిద్ధం చేసుకున్నానండి. ఇంకా అన్ని ప్రమిదల్లో ఈ 7-7 ఒత్తుల చొప్పున ఒక వత్తిగా తయారు చేసుకొని ఇంకా వత్తులైతే అట్లా వేస్తున్నానండి. తర్వాత మనం స్వామివారికి ముడుపు అనేది కట్టుకోవాలండి. మన సంకల్పం అనేది ఏంటి, ఈ వ్రతం మనం ఎందుకు చేసుకుంటున్నాము అని మన సంకల్పం, మన యొక్క కోరిక అనేది చెప్పుకొని ఆ ముడుపు అయితే కట్టుకోవాలండి. ఆ ముడుపులో మనకు తోచినంత డబ్బునైతే ఉంచాలండి. అంటే 11 రూపాయలు కానీ, 21 రూపాయి, 111, 116 అలా మన శక్తి కొలది కొంచెం డబ్బుని, అలాగే కొంచెం బియ్యాన్ని, పసుపు కుంకుమ వేసి ముడుపుల ఇంకా మన సంకల్పాన్ని అనేది చెప్పుకొని పూజ దగ్గర మన ముడుపు అనేది దేవుని దగ్గర పెట్టుకోవాలండి. ఇంకా అన్ని ప్రమిదల్లో నేను ఒత్తులు అనేవి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఒత్తులు తొందరగా వెలగాలంటే కొంచెం కర్పూరం అనేది దానికి చివరన కొంచెం అంటిస్తే తొందరగా ఒత్తులు అనేవి వెలుగుతాయండి. ఇంకా ముడుపునైతే పెట్టుకొని ముడుపు దగ్గర కూడా మనం కొంచెం పసుపు గంధం బొట్టు పెట్టుకొని ఇంకా పుష్పాన్ని అయితే సమర్పించాను. అలాగే గణపతి దేవుని దగ్గర కూడా పుష్పాన్ని సమర్పించి ఇంకా ఆయనకి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కనైతే పెట్టానండి. తర్వాత స్వామివారికి వస్త్రం అనేది ఒకటి సమర్పిస్తారండి. మనం దూది ఉంటుంది కదా, ఆ దూదిని మంచిగా తీసి దాన్ని గుండ్రంగా చుట్టి ఆ స్వామివారికి అలంకారంగా చేస్తారండి. అంటే ఆ స్వామివారి దగ్గర ఉంచుతారు, అది వస్త్రంలాగా పెడతారనమాట. ఇంకా నేను మా ఇంట్లో కొన్ని శంకుపూలు అయితే ఉన్నాయండి. ఇంకా శంకుపూలు కూడా స్వామివారి దగ్గర ఉంచాను. ఇంకా దీపారాధనకి అంతా రెడీ చేసుకున్నాను కదండి. ఇంకా దీపం వెలిగించి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా మన పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ స్వామివారి మనం ఈ సప్త శనివారాల వ్రతం అనేది చాలా విశిష్టతతో కూడినదండి. మనం ఎంత నిష్టగా చేసుకుంటామో దీని యొక్క ప్రతిఫలం కూడా అంత గొప్పగా ఉంటుంది. మనం ఏ పూజ చేసినా సరే మన మనస్సుని, మన ఆలోచనల్ని కంట్రోల్ చేసుకొని ఆ పూజలోనే మన ధ్యాస అంతా ఉంచుకోవాలండి. ఇంకా దీపారాధన కొంతమంది ఏకహారతితో వెలిగిస్తారు, కొంతమంది అగరబత్తితో వెలిగిస్తారు. నేనైతే ఏకహారతి తీసుకున్నానండి. ఇంకా ఏకహారతి తీసుకొని దానితో అయితే అన్ని దీపాలు వెలిగించుకుంటున్నాను. మనం ఈ పిండి ప్రమిదల్లో 7 ఒత్తులు వేస్తాం కదా, అవి తొందరగా అంటే తొందరగా వెలగవు. సో అందుకని ఆ ఒత్తి చివర కొంచెం కర్పూరం అయితే చిన్న ఇట్లా నలిపేసి కొంచెం కొంచెం అంటిస్తే తొందరగా అనేవి అవి వెలుగుతాయి. సో ఇంకా ఈ పిండి ప్రమిదలలో దీపాలను కూడా వెలిగించుకున్నాను. ఇంకా మనం ఎక్కడ పూజ చేసినా దీపం వెలిగించినప్పుడు కంపల్సరీగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని పువ్వులు అనేవి పెట్టుకోవాలండి. ఇంకా దీపం వెలిగించినప్పుడు శుభం కరోతి కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పి ఆ దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు ఉంచి పువ్వులు ఉంచి ఆ దీపానికి నమస్కారం అయితే చేసుకోవాలండి. ఈ మనం ఇంట్లో పూజ చేసుకున్నా సరే ఖచ్చితంగా ఈ మంత్రాన్ని అయితే మనం చెప్పుకొని కొన్ని అక్షింతలు, పుష్పాలు లేకపోతే కొన్ని అక్షింతలైనా సరే కంపల్సరీగా ఉంచుకోవాలి. ఇంకా మా ఇంట్లో ఉన్న అన్ని పుష్పాలతో నేను స్వామివారిని అయితే అలంకరణ చేసుకున్నాను. ఇంకా స్వామివారికి కూడా ఒక వస్త్రంలాగా దూదితో చేసి ఆయనకి అట్లా వేశానండి. అది కూడా సమర్పించుకోవాలి స్వామివారికి. ఇంకా స్వామివారికి నైవేద్యంగా సలివిడి, వడపప్పు, బెల్లం ముక్క, ఇంకా ఆయనకి ఎంతో ప్రీతికరమైనటువంటి నువ్వుల ఉండలు, ఇంకా పండు, అరటి పండు, పానకం, పాలు అయితే సిద్ధం చేశాను. ఆయనకైతే ఇవి సమర్పించుకున్నానండి. ఇంకా మనకి అందుబాటులో వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం అని చెప్పేసి బుక్స్ అయితే దొరుకుతాయండి. ఇంకా నేను అవి తీసుకున్నాను. మనం పూజ అనంతరం ఇంకా మొత్తం ఆ వ్రతకల్పం గురించి, ఆ పూజా విధానం గురించి, ఈ వ్రతం చేసుకుంటే వచ్చే ఫలితాల గురించి అన్నీ చదువుకుంటూ ఈ పూజనైతే చేసుకోవాలండి. ఇంకా ముందు షోడశోపచార పూజ అనేది చేసుకుంటాము. ఈ షోడశోపచార పూజకి కొన్ని నామాలు అయితే ఉంటాయండి. పురుషులైతే స్వాహ అంటారు. ఇంకా అమ్మాయిలు చేసుకున్నట్లయితే, అంటే స్త్రీలు చేసేదానికైతే నమః అని చెప్పేసి అనుకోవాలి. ఈ షోడశోపచార పూజ స్టార్ట్ అనుకొని ఇంకా మనమైతే చేసుకోవాలండి. ఫస్ట్ ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నరసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః అని చెప్పేసి ఆచమనం చేసుకోవాలి ముందు పూజ చేసేటప్పుడు. అలాగనే తర్వాత భూతోచ్చాటనం అని చెప్పేసి ఉత్తిష్టంతు భూత పిశాచ అయితే భూమి బారక ఏతేషాన్ని విరోధన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి కొన్ని అక్షింతలు అయితే తీసుకొని వాసన చూసి వెనక్కి అయితే వేసుకోవాలండి. తర్వాత ప్రాణాయామం చేసుకోవాలి. మనకి అంటే ఇవి మనకి స్టోర్లో దొరుకుతాయండి. లేకపోతే ప్రాణాయామం అని చెప్పేసి మనం గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుంది. ఇలా వ్రతకల్పం అని చెప్పేసి సెర్చ్ చేసుకొని పెట్టుకుంటే మనం వ్రతం చేసుకునేటప్పుడు అన్నీ చక్కగా చదువుకోవచ్చండి. ఇంకా కలశారాధన చేస్తారు. మాకు కలశం అనేది మా అత్తగారి దగ్గర నుంచి ఎవ్వరు పెట్టుకోలేదండి. అందుకే నేను కూడా కలశం అనేది ఏర్పాటు చేసుకోలేదు. ఇంకా నార్మల్గానే పూజ అయితే చేసుకుంటున్నాను. అంటే పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు కలశం కూడా పెట్టుకోవచ్చు. ఇక తర్వాత ఫస్ట్ గణపతిని అయితే మనం పూజ చేసుకోవాలి కదండి. శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అగజాననం పద్మార్గం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శివక్రతుండ మహాకాయ కోటిసూర్య సమప్రభ నిర్విఘ్నం గురువే దేవ సర్వకార్యేషు సర్వదా. గజాననం భూతగణాదిసేవితం కపిత్వం జంబుఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్న వినాయక పాద పంకజం. ముష్కవానముదకస్త చామరకర్ణ విలంబిత సూత్ర పార్వతీనందనమహేశ్వరపుత్ర విఘ్న వినాయక పాద నమస్తే అని చెప్పేసి విఘ్నేశ్వరుని దగ్గర రెండు అక్షింతలు వేసుకొని పుష్పాన్ని సమర్పించి మా ఈ వ్రత పూజలో ఎటువంటి విఘ్నాలకు కలగకుండా ఉండాలి అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ అక్షింతలు విఘ్నేశ్వర స్వామి వారి దగ్గర ఉంచాలి. ఆ తర్వాత ఇంకా మన పూజ అనేది చేసుకుంటాము. అదే షోడశనామ పూజ అని చెప్పేసి ఒకటి చేస్తారండి. దాంట్లో కొన్ని ఉంటాయి, కొన్ని నామాలు ఉంటాయి, అవి తెలుసుకుందాం. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపతయే నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలచంద్రాయ నమః, ఓం గజానాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం మహాగణపతాయ నమః అని చెప్పేసి మహా గణపతి దగ్గర కొన్ని అక్షింతలు పువ్వులు ఉంచుకొని మనం గణపతి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామండి. నేను తర్వాత వెంకటేశ్వర స్వామి పూజ అయితే స్టార్ట్ చేద్దాం. దీంట్లో ఫస్ట్ ధ్యానం అని చెప్పేసి ఉంటుందండి. ఈ ధ్యానంకి అన్నిటికీ కొన్ని శ్లోకాలు అయితే ఉంటాయి. ఆ శ్లోకాలు చదువుకుంటా మనకు అందుబాటులో పుష్పాలు ఉంటే పుష్పాలు సమర్పించవచ్చు, లేకపోతే అక్షింతలైనా సమర్పించుకోవచ్చండి. ఫస్ట్ ధ్యానం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాద్గం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. ధ్యాయమి, ధ్యానం సమర్పయామి అని చెప్పేసి ధ్యానం అయితే పూర్తి చేస్తాం. తర్వాత ఆవాహనం అని చెప్పేసి వెంకటేశ్వర స్వామిని మన పీఠం మీదకి ఆహ్వానించుకున్నట్లు ఆవాహనం అయితే చేసుకుంటాము. తర్వాత పంచామృత స్నానం అయితే చేయిస్తామండి. తర్వాత వస్త్రం మనం ముందుగానే మన వస్త్రం అనేది స్వామివారికి అలంకరించాం కదండి. తర్వాత గంధం, అక్షింతలు, పూలతో ఆ స్వామివారిని స్మరించుకుంటూ ఆయన పాదాల దగ్గర కొన్ని పుష్పాలు కానీ అక్షింతలు కానీ వేసుకుంటూ స్వామివారిని స్మరించుకుంటూ ఉండాలండి. తర్వాత ఈ పూజ అనంతరం అయిపోయిన తర్వాత వెంకటేశ్వర అష్టోత్తర శతనావళి అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. లేకపోతే గోవిందనామాలైనా చదువుకుంటూ ఉండొచ్చు. ఇక అట్లా మనకి స్వామివారికి దగ్గరగా ఉండేటట్లు ఆయన అష్టోత్తర శతనావళి కానీ గోవిందనామాలు కానీ చదువుకుంటూ ఉండాలి. తర్వాత ధూపం అయితే చూపించాలి స్వామివారికి. మనం నైవేద్యం ఆల్రెడీ సమర్పించాము కాబట్టి దీపధూప నైవేద్యములు సమర్పించి తర్వాత నీరాజనం అనేది ఇవ్వాలండి స్వామివారికి. మధ్యలో మనకి ఈ ప్రమిదల్లో ఉన్న నూనె అయిపోయినప్పుడు దీపాలు కొండెక్కకుండా అప్పుడప్పుడు చూసుకుంటూ ఆ దీపాల్లో నూనె వేసుకుంటూ మనం పూజ అయితే జాగ్రత్తగా చేసుకోవాలండి. మనం ఉన్నంతసేపు దీపాలు వెలుగుతూనే ఉండాలి కదండి. సో అందుకని దీపాలని చూసుకుంటూ పూజ అయితే చేయండి. మీకు వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు ఉంటాయి కదా, ఆ నామాలు చదువుకుంటూ పుష్పాలు అక్షింతలు స్వామివారి దగ్గర అలంకరించండి. ఇంకా గోవిందనామాలన్నీ చదువుకున్న తర్వాత ఇంకా ఆయనకి నీరాజనంగా కర్పూర హారతి అయితే ఇవ్వాలి కదండి. ఈ కర్పూర హారతి ఇచ్చేటప్పుడు కూడా మనం ఒక శ్లోకాన్ని అయితే చదువుకుంటాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే దినం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నీరాజనం దర్శయామి. నీరాజనం సమర్పించి కొన్ని నీళ్ళైతే అక్కడ ఉంచుకొని ముందు స్వామివారికి హారతిని ఇచ్చి తర్వాత మనం హారతి తీసుకోవాలండి. తర్వాత కొన్ని అక్షింతలు అయితే తీసుకొని మనం ఆ ప్రదక్షిణలు అయితే చేయాలి. ఒక 5 ప్రదక్షిణలు చేసి ఆ అక్షింతలు స్వామివారి దగ్గర ఉంచి ఆ అక్షింతలకి మనం దండం పెట్టుకొని కొన్ని అక్షింతలు తీసుకొని మన తల మీద అయితే వేసుకోవచ్చండి. ఇంకా అట్లా మన పూజనైతే చేసుకోవాలండి.
ఇలా మనం అన్ని వారాలు వ్రతం చేసుకొని ఆ ముడుపు ఏదైతే ఉందో ఆ ముడుపుని మనం స్వామి అక్కడ మనకి దగ్గరలో ఉన్న స్వామివారి దగ్గర కానీ, అంటే కొంతమంది వాడపల్లి వెళ్తారు, అలా వీలు కాని వాళ్ళు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆ ముడుపుని అనేది సమర్పించాలండి. ఇంకా మన సంకల్పం నెరవేరడం అనేది ఆ దేవుని చేతిలో ఉంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you.